నిరుద్యోగుల కన్నీరు. వీళ్లు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే వీళ్ళు. ఎన్ని దశాబ్దాలు పోయినా మారని ప్రభుత్వాలు, పట్టించుకోని నాయకులు. మన నీళ్లు, నిధులు, నియామకాలు అంటూ తెలంగాణ సాయుధ పోరాటం తొలి మలి దశ ఉద్యమాల్లో ఇవే ప్రధాన ఎజెండాలుగా దాదాపు 1500కు పైగా విద్యార్థులు ప్రత్యేక తెలంగాణ కోసం ఆత్మహత్యలు చేసుకున్నారు. తెలంగాణ పౌరులు ఇంకొంతమంది ప్రాణాలు అర్పించారు. చివరికి ఎన్నో త్యాగాల ఫలితంగా అష్ట కష్టాలు పడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాక జీవితాలు బాగుపడతాయని కలలు కన్నారు. కానీ దశాబ్దం గడిచినా రాష్ట్రంలో ఎలాంటి మార్పు జరిగిందో, ఎంతమంది జీవితాలు బాగుపడ్డాయో పాలించిన గత నాయకులకి, పరిపాలిస్తున్న ఇప్పటి నాయకులకే తెలియాలి. ఈ క్రమంలో దశాబ్దం పాటు పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగుల్ని అన్యాయం చేసింది. లక్షకు పైగా ఉద్యోగాలు ఉన్నాయని చెప్తూ 10 సంవత్సరాల కాలం అప్పులు చేస్తూ ఇష్టం వచ్చినట్టు గడిపి నిరుద్యోగులను మోసం చేశారు. వారి ఆశయాలను ముంచారు. ఈ ప్రభుత్వంపై కోపంతో కాంగ్రెస్ ప్రభుత్వం అయినా మంచి చేస్తుందని రాష్ట్ర నిరుద్యోగులందరూ కలిసి తమ గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం చేసి బీఆర్ఎస్ ను గద్దె దించారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఎన్నో సందర్భాల్లో ప్రభుత్వంలోకి రాకముందు చెప్పారు. ఆయన మాటకి గౌరవిస్తూ ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి గెలిపించి కాంగ్రెస్ ని ప్రభుత్వంలోకి తీసుకురావడానికి కృషి చేశారు. తీరా కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చి 7 నెలలు గడుస్తున్నా ఇంతవరకు జాబ్ క్యాలెండర్ లేదు. నిరుద్యోగులను ఇబ్బంది పెడుతున్న జీవో 46 రద్దుపైన నిర్ణయం లేదు. డిఎస్సి తక్కువ పోస్టులు ఇచ్చారని పోస్ట్ పోన్ చేయాలని వేడుకుంటున్నా దానిపై సరైన స్పందన కనిపించడం లేదు. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను పెంచమని కోరుతున్నా కనీసం నిరుద్యోగుల మాట కూడా వినటం లేదు. ఒక రకంగా చెప్పాలంటే నిరుద్యోగులను గత బీఆర్ఎస్ ప్రభుత్వంలాగే ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇబ్బంది పెడుతోంది. ఇద్దరూ ఒకేలాగా ప్రవర్తిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉస్మానియాలోని విద్యార్థులు, నిరుద్యోగులు తమ సమస్యలు పరిష్కరించాలంటూ కొన్ని రోజులుగా గాంధీ ఆసుపత్రి వద్ద నిరసనకు దిగారు. ఓయూ విద్యార్థి మోతీలాల్ నాయక్ గత 9 రోజులుగా కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించాలంటూ ఆమరణ నిరాహార దీక్ష చేయగా ఆరోగ్యం క్షీణించడంతో మిగతా విద్యార్థుల చొరవతో మోతీలాల్ దీక్షను విరమించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఇన్ని రోజులు అన్న పానీయాలు లేకుండా ఆమరణ దీక్ష చేశా, నా ఆరోగ్యం సరిగ్గా లేదని, క్రియాటిన్ లెవెల్స్ పెరిగి కిడ్నీ, లివర్లు పాడయ్యే పరిస్థితికి వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత నీళ్లు, కరెంటు వచ్చినాయి, కానీ ఉద్యోగాలు మాత్రం రాలేదు. 25 నుంచి 35 ఏండ్ల వయసు యువత ఉద్యోగాల కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. కొత్త ప్రభుత్వం రాగానే తమ డిమాండ్లు పరిష్కరిస్తామని చెప్పారు. కానీ ఆ దిశగా అడుగులు మాత్రం పడలే. ఈ ప్రభుత్వానికి రాజకీయాలపై ఉన్న దృష్టి విద్యార్థులు, నిరుద్యోగులపై లేదు. ఉస్మానియా యూనివర్సిటీలో దీక్ష చేస్తానంటే సర్కార్ ఒప్పుకోలేదు. మనుషులు చచ్చిపోయినా పట్టించుకోవడం లేదు. ఇది ప్రజాపాలన అంటారా?
నా ఫోన్ లాక్కుని ఎవరితోనూ మాట్లాడనీయటం లేదు. డిఎస్సి రద్దు చేసి మెగా డిఎస్సి నోటిఫికేషన్ వేయాలి. రేపటి నుంచి మా సత్తా ఏంటో చూపిస్తాం. కనీసం 50,000 ఉద్యోగాలు ఇచ్చే వరకు ఉద్యమాన్ని తీవ్రం చేస్తాం. ప్రభుత్వం జీవోలను విడుదల చేసే వరకు ఉద్యమిస్తాం. అన్ని పార్టీల వారిని కలుపుకుని పోతాం. నాకు మద్దతు తెలిపిన నాయకులందరికీ కృతజ్ఞతలు. మీడియా, సోషల్ మీడియాకు ధన్యవాదాలు అని తెలిపారు. మరోవైపు నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు online Ashok academy chairman Ashok sir కూడా ఉస్మానియా ఆర్ట్స్ కాలేజీలో ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు. అయితే అతన్ని పోలీసులు బలవంతంగా ఇంట్లో గృహ నిర్బంధం చేశారు. కానీ ఆయన పట్టు విడవకుండా దీక్షను కొనసాగిస్తానని అంటున్నారు. ఈ రకంగా నిరుద్యోగులు తీవ్రమైన నిరసనలు తెలుపుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం కొంచెం కూడా స్పందించకపోవడం చాలా విచారకరమని నిరుద్యోగులు విమర్శిస్తున్నారు.